ఎరా, లోపలికి రమ్మని పిలిస్తే గానీ రావా? లోపలికి పద. నన్ను ఇంకేడిపించకు.
అమ్మా, నాన్నని తప్పుగా అర్థం చేసుకున్నారు. ఆయన అక్కడ ఉన్నారని నాకు తెలియదు. అక్కడ నేను పాడతానని కూడా నాకు తెలియదు.
నువ్వు చేసింది తప్పు కాదు. అలా అని మీ నాన్న చేసింది తప్పని నేను అనడం లేదు. మీ నాన్న నీ మీద పెట్టుకున్న ఎక్స్పెక్టేషన్స్తో రాజీ పడ్డానికి ఆయనకి కాస్త టైం పడుతుంది. ఆయన ఈ ప్రపంచంలో సక్సెస్ని డబ్బుతోనే చూస్తున్నారు. కానీ నువ్వు నీ ప్యాషన్తో చూడాలనుకుంటున్నావు.
నాకు అర్థమవుతుందమ్మా, ఆయన నా నుండి ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఆయన రాంగ్ అని నేను అనుకోవట్లేదు. కేవలం ఆయన నన్ను అర్థం చేసుకోవట్లేదు అన్నదే నా బాధ.
చూడు వరుణ్, ఒక తల్లి పిల్లవాణ్ణి ఎత్తుకున్నప్పుడు తను చూసినంత దూరం తన బిడ్డ కూడా చూడాలనుకుంటుంది. అదే తండ్రి ఎత్తుకున్నప్పుడు భుజాలపైన ఎక్కించుకుంటాడు. తనకంటే తన కొడుకు ఎక్కువ దూరం చూడాలని.
తెలుసమ్మా, అదే తండ్రి కొడుకు చూస్తుంది తను చూడలేనప్పుడు, చూడలేదు కాబట్టి అది నిజం కాదని నమ్ముతుంటే అప్పుడు కొడుకేం చేయాలి? తెలిసి తెలిసి తండ్రి నమ్మిందే నిజం అనుకోవాలా, లేక కొడుక్కి కనపడేదే అబద్ధం అనుకోవాలా?
కొంతమందికి వైలిన్ నేర్చుకోవాలనుంటుంది, కొంతమందికి యాక్ట్ చేయాలనుంటుంది, కొంతమందికి ట్రావెల్ చేయాలనుంటుంది, కొంతమందికి రైటర్ అవ్వాలనుంటుంది, ఇంకా కొంతమందికైతే దూరంగా ఎక్కడైనా ఒక చిన్న ఇల్లు కట్టుకుని బతికేయాలనుంటుంది. ఇలా ఎన్ననుకున్నా అవి చేసే టైం వచ్చేసరికి అన్నీ వదిలేసి ఒక ఉద్యోగాన్ని వెతుక్కుంటారు. నచ్చినా నచ్చకపోయినా అందులోనే బతికేస్తారు. ఎందుకో తెలుసా?
Maybe financial pressures.
No, fear of failure. ఓడిపోతామనే భయం ఉంది చూడు, ఆ భయం మనల్ని మొదలు పెట్టకుండానే ఓడించేస్తుంది. మీ నాన్నమ్మెప్పుడూ నాకొక మాట చెప్పేది, ఎవరైనా మనల్ని అర్థం చేసుకోవట్లేదు అంటే మనమే వాళ్ళకి అర్థమయ్యేలా చెప్పడం లేదు అని అర్థం. మీ తాతయ్య కూడా మీ నాన్నలాగే కచేరీలొద్దన్నాడు. అప్పుడు మీ నాన్నమ్మ పబ్లిక్లో పాడ్డం వదిలేసింది గాని పాడ్డం మాత్రం వదిలేయలేదు. నువ్వెంచుకున్న దారిలో నిర్భయంగా నడిచి నీ దారేదో ఒకరోజు నిన్ను కాదన్న వాళ్లకు కూడా అందంగా కనిపిస్తుంది. ఆ రోజు నిన్ను వెతుక్కుంటూ వాళ్లే వస్తారు.